Friends, welcome back to my channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే వచ్చుంటారు నా వీడియోలోకి అయితే. నా న్యూ business అనమాట ఇదైతే. ఏం చేస్తున్నాను ఏంటి వివరంగా అన్నీ చెప్తాను. నేను వచ్చేసి ఇవన్నీ కూడా హోల్సేల్స్లో తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇవన్నీ నేను ప్యాకింగ్, అలాగే ఇవన్నీ షీట్స్ కూడా నేనే రెడీ చేశాను. ఇదిగోండి, ఇలాగ ఒక షీట్కి వచ్చేసి పది పెడుతున్నాను అనమాట. పెట్టి మార్కెటింగ్ చేస్తున్నాను. మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు, వాళ్ళు వచ్చి పట్టుకెళ్తారని అడుగుతారేమో, నేనే మార్కెటింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకోండి, ఇలాగా రెండు కలర్స్ అంటే రెండు రకాలు కూడా ఇలాగ పెట్టి చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్. మార్కెటింగ్ చేసినప్పుడు ఏంటంటే మనము ఇచ్చేది మనము ఒక టూ రూపీస్కి వన్ రూపీకి అలాగా తక్కువకి ఇస్తామన్నమాట. మళ్ళీ వాళ్ళు సేల్ చేసుకున్నప్పుడు ఫైవ్ రూపీస్కి అయితే సేల్ చేసుకుంటారు వాళ్ళు అయితే. ఇవి వచ్చేసి ఏబిసిడీలు. ఇంకా ఇది వచ్చేసి టెన్ రూపీస్ ప్యాకెట్. ఇది బిర్యానీ సరుకులు ఉంటాయి కదా, ఫుల్ అన్ని రకాలు ఇవన్నమాట. ఇవి ఇంకా ఏం చేస్తున్నానంటే తాలింపు సరుకులు ఉంటాయి కదా, తాలింపు సరుకులు, ఇంకా ఉప్మా సరుకులు, ఇవన్నీ కూడా నేనే ప్యాక్ చేశాను. అంటే ఇవి సపరేట్గా అన్నీ తెచ్చుకుని ఒక్కొక్కటి విడివిడిగా నేను హోల్సేల్ మార్కెట్లో తెచ్చుకున్నాను అనమాట. సరుకు అంతా కూడా అదంతా తెచ్చుకొని దాంట్లో నుంచి నేను మళ్ళీ అయితే నేను ఇవన్నీ ప్యాకింగ్, అలాగే ప్యాకింగ్ కవర్స్ కానీ నేను షీట్స్ కోసం అయితే హోల్సేల్లో తీసుకుంటున్నాను అనమాట. ఎవరైనా కానీ ఆడవాళ్ళు ఇంట్లో ఉండి కొంచెం వర్క్ చేసుకోవాలి, ఏమన్నా మనీ అనేది ఎర్న్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇదైతే సింపుల్ వే అనిపించింది అనమాట నాకు. ఇంకా రెండు మూడు రకాలు కూడా ఉన్నాయి నేను చూపించేవి అయితే మీకు. అంటే ఇంట్లో ఉండి లేడీస్ ఏమన్నా వర్క్ చేసుకోవాలి, ఫ్యామిలీకి హెల్ప్గా ఉండాలనుకున్న వాళ్ళకైతే నేను ఇవి డీటెయిల్స్ అన్నీ కూడా ఎలా తీసుకున్నాను, ఎలాగ చేశాను అని కావాలి అనుకుంటే కనుక కమెంట్ చేయండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అలాగే సబ్జాలు కూడా చేస్తున్నాను అనమాట. సబ్జాలు ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ ప్యాకెట్, సబ్జా ప్యాకెట్. ఇలాగ కొన్ని ఐటమ్స్ అయితే చేస్తున్నాను నేను. సమోసాలు ఉంటాయి కదా మనం ఫ్రై చేసుకునేవి, అవి, ఇంకా ఏబిసిడీలు, ఇలాగ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా సపరేట్గా ఏంటంటే మనకి పల్వా సరుకుల్లో ఉంటాయి కదా, మరాఠీ మొగ్గ, అలాగే కొన్ని దినుసులు ఉంటాయి కదా, అవన్నీ కూడా సపరేట్గా మళ్ళీ ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది నా ఓన్ business వచ్చేసి నేను ఇంట్లో చేసి కొత్తగా స్టార్ట్ చేసిన business అనమాట. అలాగే దీనికోసం అయితే మనము స్టార్టింగ్లో మనం ఏం తీసుకోవాలి ఏంటనంటే నేను పర్చేస్ చేసినవి అయితే కవర్స్ తీసుకున్నాను మెయిన్గా. అంటే మనం ప్యాకింగ్ చేయాలంటే ఏదైనా కూడా కవర్స్ కావాలి కదా, కవర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అన్ని డీటెయిల్స్ అన్నీ చెప్పే ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసి వీడియోని ఫుల్గా అయితే చూడండి. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇది ప్యాకింగ్ చేసేదనమాట. ఇది తీసుకున్నాను, ఈ మిషన్ అయితే తీసుకున్నాను. అలాగే ఇగో ప్యాకెట్స్ విడిగా ఉన్నాయి చూడండి, చూపిస్తున్నాను మీకు. పల్వా దినుసులు అనమాట. ఇది వచ్చేసి టెన్ రూపీస్ ప్యాకెట్ ప్యాక్ చేశాను అనమాట. అలాగే ఈ టైప్ ఆఫ్ ప్యాకింగ్లో ఏంటంటే ఇందులో కొన్ని రకాలు ఉంటాయి కదా, ఫైవ్ రూపీస్ ఉంటుంది, టెన్ రూపీస్ చేస్తున్నాను కదా, ఆ రెండు రకాలు కూడా తీసుకొచ్చాను అనమాట నేను ప్యాకింగ్ కవర్స్. ఈ ప్యాకింగ్ కవర్స్ వేరే తీసుకున్నాను, అలాగే షీట్స్ వేరే తీసుకున్నాను. అవి వేరే దగ్గర దొరుకుతాయి, ఇవి వేరే దగ్గర దగ్గర దొరుకుతాయి అనమాట. ఇలాగా అన్నీ కూడా తీసుకొని నేను ఈ ఈ నా business అయితే స్టార్ట్ చేశాను. అంతా కూడా మంచిగా సక్సెస్ అవ్వాలని మీరందరూ కోరుకోండి నా కోసం. అంతే ఇవాళ మన వీడియో. మా మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కావాలంటే కనుక కమెంట్ చేయండి, నేను వీలైతే నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. Thanks for watching. Bye bye.
ఇవిగోండి, ఫస్ట్ నేను ఇవి ఈ ఫస్ట్ రోజు అయితే తీసుకొచ్చిన సరుకులు అయితే ఇవే అనమాట. ఒక ఫైవ్ ఐటమ్స్ మాత్రమే తీసుకొచ్చాను. అవి అవి మాత్రమే తీసుకొచ్చి ప్యాకింగ్స్ అయితే చేసేసి సేల్స్ అయితే చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట నెక్స్ట్ డేకి. ఇంకా తర్వాత ఓకే మనకి సేల్ అవుతుంది కదా అని అనిపించిన తర్వాత అప్పుడు నెక్స్ట్ నేను ఇంకొక ఫోర్ ఐటమ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే నా బిజినెస్ని నేను ఇంక్రీజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అంటే మనం ఒకేసారి తెచ్చేసుకుని మళ్ళీ అది మనకి సేల్ చేయడం రాకపోయినా లేకపోతే అది వెళ్ళకపోయినా కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా వాళ్ళు షాప్ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి పలానా పలానా తీసుకురా అని మనకి చెప్తా ఉంటారనమాట. దాన్ని బట్టి నేను ఫాలో అయిపోతున్నాను. ప్రస్తుతానికైతే నేను ఈ business తోటి అయితే కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది నాకైతే, హ్యాపీగానే ఉంది కాబట్టి ఇదైతే ఇలాగా రన్ చేయగలుగుతున్నాను. సో మన ఛానల్ని ఎవరైనా మీరు ఎవరైనా కొత్తగా చూసినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ కూడా నాకైతే ఇస్తారని అనుకుంటున్నాను. అలాగే మార్కెటింగ్ ఎలా చేస్తున్నాను, అలాగే ఇవి ఎలా సేల్స్ చేస్తున్నాను అనేసి అని నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు క్లియర్ క్లియర్గా చెప్తాను. అలాగే నేను ఈ నేను ఈ బిజినెస్ని నేను ఈ ఇవన్నీ తేవడానికి ఎంత ఖర్చు చేశాను ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కంప్లీట్గా చెప్తాను. ఎందుకంటే ఒకే వీడియోలో నేను అన్నీ చెప్తే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాను కదా. ఇకండి ఇక్కడ తాలింపు ఖర్చులు కనిపిస్తున్నాయి కదా చూడండి. అవి ఏమైందంటే నేను లాస్ట్ టైము వెల్లుల్లిపాయలు అనేది వేయలేదు, కానీ మళ్ళీ వాళ్ళు చెప్పడం వల్ల మళ్ళీ అవి ప్యాక్ చేసి వేస్తున్నాను అనమాట. ఇలాగ నేను కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాను. Anyways, thank you so much for watching my channel. Thanks for watching. Bye bye.